హాయ్ ఫ్రెండ్స్, లైఫ్లో ఎప్పుడైనా కానీ మనకు జీవితంలోని అనుభవాలు మనకు పాఠాలు నేర్పుతాయి ఎవరికైనా కానీ. అంటే అనుభవం లేనిది ఏది మనకు ఈజీగా నేర్చుకోము. అది మనకు అలా జరిగినప్పుడే, జరిగినప్పుడు వచ్చిన బాధ కానీ, సుఖం కానీ, సంతోషం కానీ, ఏదైనా కానీ ఆ అనుభవం ద్వారానే మనము జీవితంలో పాఠాలు నేర్చుకుంటాం. ఆ అనుభవం నుంచి వచ్చినప్పుడే మనం దాని గురించి ఎంతో కొంత నేర్చుకుంటాం. కావున లైఫ్లో మనకు ప్రతి ఒక్క పని ఒక అనుభవాన్ని ఇస్తుంది. ఆ అనుభవం ద్వారానే మనము లైఫ్లో మనకు అన్నీ నేర్పుతూ ఉంటుంది జీవితంలో పాఠాలు, ఏ విధంగా అయినా. అందుకోసమే అనుభవం అనేది మనకు ఒక పెద్ద గుణపాఠం. నువ్వు స్కూల్ లైఫ్లో, కాలేజ్ లైఫ్లో చూసుకున్న అయితే అది నీ ఒక సోర్సు, చదువుకునేందుకు సోర్స్ అయితే, లైఫ్లో నువ్వు ఎదిగేందుకు నీకు అనుభవాలే నీకు పెద్ద యూనివర్సిటీ నీ లైఫ్లో. ఎప్పుడు అనిపిస్తుందంటే నువ్వు ఒక 20 ఏజ్ నుండి 30 ఏజ్ మధ్యలో నువ్వు పడుతున్నటువంటి స్ట్రగుల్స్, నువ్వు చేస్తున్నటువంటి పనుల ద్వారా నీకు ఎదురైనటువంటి సమస్యలు, అప్పుడు ఆ అనుభవాల నుంచి నీకు నేర్చుకుంటావు, ఆటోమేటిక్గా నీకు నేర్చుకుంటావు. ఎందుకంటే కష్టపడ్డప్పుడు నీకు ఏదో ఎదురు దెబ్బలు తగులుతాయి, నిరాశపడతావు, నిస్పృహ చెందుతావు. నా లైఫ్లో నాకు ఏది కాదు, నాతోటి ఇలాంటివి నా వల్ల కాదు అని నిరాశ చెంది ఒక రకమైనటువంటి బాధలో ఉంటావు. అలా బాధపడకుండా ఆ సమస్య దేనివల్ల బాధపడుతున్నావు అని ఆలోచించి నీకు ఆ ఎదురుపడ్డ నువ్వు సమస్యకు ఎదుర్కొన్నటువంటి అనుభవం ద్వారా ఏదైనా కానీ, గతంలో జరిగినటువంటి చెడు అనుభవాలా, మంచి అనుభవాలా, ఏదైనా కానీ చెడు అంటే చెడును వదిలేసాయి. నీకు ప్రస్తుతం ఏదైతే ఉన్నావో నువ్వు నీ ఆలోచనల పైన నీ సంతోషం ఆధారపడుతుంది. కావున నువ్వు కష్టం పైన నువ్వు ఎలా ఉంటావు, నీ అలవాటు ఏంది, నీ ఆచరణ ఏంది, నీ యొక్క హార్డ్ వర్క్ ఏంది అనేది నీ జీవితాన్ని సృష్టిస్తాయి. కావున ప్రతి ఒక్కటి నువ్వు లైఫ్లో అనుభవాల ద్వారా నేర్చుకుంటావు. అనుభవం నీకు గట్టి పాఠాలు చెప్తుంది, గుణపాఠాలు చెప్తుంది. అంత పెద్ద పాఠం మనకు ఏ స్కూల్లో ఏ కాలేజీలో కూడా చెప్పరు. ఎందుకంటే ఈ లైఫ్లో ఇలాంటివి మనకి ఎవరు చెప్పరు. ప్రతి ఒక్కరు ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే మనకు స్వార్థం, స్వార్థం అనేది మనిషి జన్మ హక్కు అయిపోయింది, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. కానీ ఎంతో కొంత మనము పే బ్యాక్ టు సొసైటీ అనేది మరవకుండా ఈ స్వార్థం అనే పదాన్ని మనం ఎక్కువ యూజ్ చేయొద్దు. ఈ స్వార్థం అనే బుద్ధిని కూడా మనము ఉంచుకోకూడదు. మనిషి తన కష్టాలతో తన సొంత కాళ్ళపై తను ఎదిగినప్పుడే తనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. తన ఆలోచనలపై తను ఎదిగినప్పుడే తనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది సమాజంలో. ఏంటంటే అప్పుడు మనకు అనిపిస్తుంది, ఎటువంటి ఆధారం లేకుండా, ఎవరి యొక్క బానిసలాగా బతకకుండా, ఎవరికి చెంచాగిరి కొట్టకుండా, నీకంటూ నీకు ఒక స్తోమత, నువ్వు ఒక పొజిషన్‌లో ఉన్నప్పుడు నీ విలువ నీకు చూసుకుంటే అర్థమవుతుంది. అరే! నేను నా లైఫ్‌లో జరిగినటువంటి ఇన్ని కష్టాల ద్వారా నేను ఇంత ఎదిగానా? అంటే నీది నీకే శభాష్ అని ఒక మనసులో ఒక ఫీలింగ్ కొడుతుంది. అది నీకు మంచి హ్యాపీనెస్ ఇస్తుంది. ఏ మత్తివ్వంది నీకు నువ్వు సక్సెస్ అయినప్పుడు నీకు వచ్చే హ్యాపీనెస్, నువ్వు అనుకున్నది సాధించినప్పుడు, సాధించలేకున్నా నువ్వు ప్రయత్నించినప్పుడు దాని దగ్గరికి చేజైనా గానీ నీకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. నా వల్ల అవుతుందని ఒక నమ్మకం, దృఢ సంకల్పం నీలో మొదలవుతుంది. కావున ఎప్పుడు లైఫ్‌లో నిరాశ చెందొద్దు. నిస్పృహ కూడా చెందొద్దు. ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుంది. ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంది. కావున మనకు దాన్ని మనం నిరూపించుకునేందుకు మన సోర్స్ ఏంది? మన ఆలోచన ఏంది? అనేది మనం ఎప్పుడు దాని గురించి ప్రయత్నించాలే గానీ, దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా మన పనిని మనం చేస్తూ నిజాయితీగా మనం మనకు మన పనేందో మనము మన పనిలోనే మనం కనబడతాం అనేది మనం తెలుసుకోవాలి. మనము గతంలో ఉన్నదాన్ని చూసుకుంటే, ప్రస్తుతం ఎలా ఉన్నామని చూసుకుంటే, మనం ఎప్పుడైనా గానీ కంపేరింగ్ అనేది ఇతరులతో పోల్చుకోవద్దు. ప్రస్తుతం నువ్వు ఏదైతే ఉన్నావో అదే నువ్వని గుర్తుంచుకో. అంటే గతంలో నేను ఈ విధంగా ఉన్నా, అంటే ఒక సిట్యుయేషన్‌లో ఉన్నా, బాధల్లో ఉన్నా, ప్రస్తుతం హ్యాపీగా ఉన్నా అనే దాన్ని కంపేర్ చేసుకోకు. ఎప్పుడైనా గానీ మన ఆలోచన ప్రకారమే మన మనస్తత్వం ఉంటుంది. మనము మన ఆలోచనల ప్రకారమే మనం నడుచుకుంటాం గానీ, అప్పుడు ఆ విధంగా ఉన్నా, ఈ విధంగా ఉన్నా అంటే అవి పర్మనెంట్ కాదు, శాశ్వతం కాదు. మన మనసు, మన ఆలోచన, మన నడవడిక, మన అలవాటు, మన చూసే విధానం బట్టి మనం ఎలా ఉన్నామనేది మనకు తెలుస్తుంది. బయట నీకు ఒక సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు కూడా ఉంటుంది. అంటే మనము ఎలా ఉన్నామనేది ఒక ప్రతిబింబంలాగా చూసే మనుషులే, చుట్టూ ఉన్న మనుషులే నీకొక నువ్వు అడగకున్నా గానీ వాళ్ళొచ్చి నీకు ఏదో ఒక సందేశం ఇస్తారు. వాళ్ళు ఇతరులు నీతో ఎలా మాట్లాడుతున్నారనే విధం బట్టి నీకు నీకు తెలుస్తుంది. నేనేం మాట్లాడకుండా నాకు ఈ విధంగా ఈ టైప్ ఆఫ్ డిస్కషన్ నాతోటి ఎందుకు చేస్తుండనే ఆలోచన నీకు తడుతుంది. అలాంటప్పుడు సంబంధం లేకుండా వచ్చినోళ్ళు, ఆళ్ళు తెలియనోళ్ళు కూడా మాట్లాడుతున్నారంటే నీకప్పుడు అనిపిస్తుంది నీ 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 నువ్వు ఉండే విధానమే అలా ఉందనేది నీకు అర్థమవుతుందప్పుడు. అంటే చెప్తున్నది ఏందంటే నేను మన ఆలోచనల మీదనే మన సంతోషం గానీ, మన బాధ గానీ అన్నీ మన పైన ఆధారపడి ఉంటాయి. మనం ఒక్కటే మనము మన మైండ్‌కు ఒకటి పాజిటివ్, నెగెటివ్ అనే కమాండు అప్లై ఏదైతే ఇస్తామో దాన్ని బట్టి మనం నడుచుకుంటాం. మన మైండ్‌కు మనం పాజిటివ్ కమాండ్స్ ఇస్తే మన బాడీలో ఉన్న జ్ఞానేంద్రియాలు కూడా మనం ఏది చెప్తే అది వింటది. మన మనసు, మనం ఆలోచన ఏది చేయాలంటే అది ఉంటది. కాకపోతే మాది మన పాజిటివా, నెగెటివ్ థాట్స్ అనేది మనం ఇచ్చే విధానం బట్టి ఉంటుంది. కావున ఎప్పుడైనా లైఫ్‌లో బీ పాజిటివ్‌గా ఉండాలా. ఎప్పుడైనా గానీ ఎన్ని బాధలొచ్చినా గానీ, ఎన్ని కష్టాలొచ్చినా గానీ, నిరాశ చెందినా గానీ లైఫ్‌లో నా వల్ల కాదు, నాతోటి ఏమవుతుందని అనుకునే వాళ్ళు ఎప్పుడైనా గానీ ప్రతి ఒక్కరికి లైఫ్‌లో ఒక ఛాన్స్ ఉంటుంది. మనమే మనకంటూ ఒక గుర్తింపు ఉండాలంటే మనం కొన్ని ఈ లైఫ్‌లో మన ఆలోచనలు, మన అలవాట్లు మార్చుకోవాలి. అప్పుడే మనం లైఫ్‌లో ఏదైనా ఒక స్టెప్ ముందేయగలుగుతాం. కొత్త చేంజ్ ఉంటుంది. లైఫ్ కొత్త స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని. లైఫ్‌లో ఎప్పుడైనా కానీ మనకు అనుభవాలే జీవితానికి గుణపాఠాలు నేర్పుతాయనే విధంగా ఈ వీడియో చేశాను. నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.